పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంటే overall two thousand twenty five Simha rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, మనం ప్రత్యేకంగా తెలుగు సంవత్సరం అంటే తెలుగు సంవత్సరాలు విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలాలు ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఓవరాల్గా తీసుకుంటే జనవరి ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈ వార్షికం అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయా, ఏ గ్రహాల యొక్క ప్రతికూలతలు ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు అనేటటువంటి విషయం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, సహజంగా రాశి ఫలాలు చెప్పేటప్పుడు నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలను ఆధారంగా చేసుకుని తెలియజేస్తాం. కారణం ఏమిటంటే ఆ నాలుగు ప్రధాన గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం ఉంటాయి. గురుడు, శని, రాహువు మరియు కేతువు. ఈ సంవత్సరం ఈ నాలుగు గ్రహాలు కూడా తమ తమ రాసులు మారుతున్నాయి, అంటే ఉన్న స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్తున్నాయి. ప్రధానంగా దేవగురువైనటువంటి బృహస్పతితో ప్రారంభిద్దాం. దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుతం Simha rasi వారికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే మీ జన్మరాశికి దశమ స్థానం, కర్మస్థానం అయినటువంటి పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. Simha rasi వారికి గురుడు మిత్రగ్రహమే, అధిమిత్రగ్రహం అని చెప్పాలి. ఎందుకంటే రాశ్యాధిపతి అయినటువంటి రవికి మరియు గురుడికి మధ్య మిత్రత్వం ఉంటుంది. మీ ఈ గురుడు కూడా మీ రాశికి ఆరు సారీ ఐదు మరియు ఎనిమిది స్థానాలకు అధిపతి, అంటే పంచమ అష్టమ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఇప్పటి వరకు మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరించాడు. దశమ స్థానంలో సంచరించినటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత Simha rasi వారు ఇప్పటి వరకు గొప్ప గొప్ప ఫలితాలు, మంచి ఫలితాలే పొంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా గురుడు మీ జన్మరాశి దశమ స్థానంలోనే ఉంటాడు, పదవ స్థానంలో ఉంటాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ రాత్రి వరకు కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దశమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత అనుకున్నటువంటి లక్ష్యం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఆ తరువాత అంటే ఒక్కసారి గురుడి యొక్క సంచారాన్ని కనుక మనం పరిశీలిస్తే గురుడు ఈ సంవత్సరం మూడు రాసులలో సంచరిస్తున్నాడు.
రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు మీ రాశికి దశమ స్థానమైన వృషభ రాశిలోను, పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి మీ జన్మరాశికి లాభస్థానమైన మిథున రాశిలోను సంచరిస్తాడు. అయితే మిథున రాశిలో సంచరించేటటువంటి గురుడు యొక్క అతిచారము కారణం చేత, అతిచారం అంటే వేగంగా ముందుకెళ్ళటం, ఈ అతిచారము యొక్క కారణం చేత అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ రాత్రి నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ వరకు మీ రాశికి వ్యయస్థానమైన కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత మరలా వక్రంలో మిథున రాశిలోకి చేరుకుంటాడు. అంటే గురుడి యొక్క సంచారం మీ జన్మరాశికి పదవ స్థానంలోను, పదకొండవ స్థానంలోను, పన్నెండవ స్థానంలోను మూడు స్థానాలలో సంచారం జరుగుతున్నది. కాబట్టి గురుడి యొక్క ప్రతికూలతలు కానీ అనుకూలతలు కానీ ఉంటాయి. ప్రధానంగా కనుక తీసుకుంటే గురుడు అంటే మే పద్నాలుగవ తేదీ వరకు కనుక తీసుకుంటే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మే పద్నాలుగవ తేదీ వరకు ప్రశాంతమైనటువంటి జీవితం ఉంటుంది. మానసికంగా బలంగా ఉంటారు. ఆకస్మికంగా ధనమనేటటువంటి చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలోకి ప్రవేశించగానే మే పదిహేనవ తేదీ నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే గురుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించగానే నది ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత వ్యాపారపరమైనటువంటి చక్కటి లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అనుకున్న దానికన్నా కూడా గొప్పగా ఆదాయం అనేది చేతికి అందుతూ ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవితానికి అలవాటు పడతారు. ప్రశాంతంగా జీవించడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇంకా చెప్పాలంటే మీరు పనిచేసేటటువంటి రంగంలో కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేటటువంటి చక్కగా లభిస్తుంది. గురుడు లాభస్థానంలోకి ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే తోబుట్టువులతోటి సత్సంబంధాలు అనేటటువంటి మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యాపారపరమైనటువంటి లాభాలు పెరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చక్కటి విజయం కూడా కలుగుతూ ఉంటుంది. గురుడు లాభస్థానంలోకి ప్రవేశించినప్పుడు తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో ఇప్పటి వరకు ఎవరైతే సింహరాశి వారి ఇబ్బందులు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఆరోగ్యపరమైనటువంటి అనుకూలత కూడా పెరుగుతుంది. ప్రధానంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు కూడా అనుకూలంగా మారుతుంది అని చెప్పాలి. ఇక్కడ గురుడు ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఎక్కడికి వస్తాడంటే మీ రాశికి పన్నెండవ స్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అక్టోబర్ ఐ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు సుమారుగా నలభై ఎనిమిది రోజుల పాటు మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తాడు. ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ రాత్రి నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఆకస్మికమైనటువంటి సమస్యలు, ఊహించినటువంటి సమస్యలు, అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యలు అనేటటువంటివి ఆ నలభై ఎనిమిది రోజులలో కలుగుతాయి. కాబట్టి ఆ నలభై ఎనిమిది రోజులు అత్యంత జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఆ తర్వాత మరలా డిసెంబర్ ఐదవ తేదీ నుంచి మరలా లాభస్థానంలోనే ఈ సంవత్సరం అంతా కూడా సంచరిస్తాడు. కాబట్టి గురుడి యొక్క కారణం చేత సింహరాశి వారు మంచి ఫలితాలే పొందుతారు. తరువాత ప్రధాన గ్రహమైనటువంటి శని గ్రహాన్ని గురించి, శని భగవానుడి గురించి కనుక మాట్లాడితే ఇక్కడ సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో మీనరాశిలోకి శని ప్ర శని ప్రవేశం జరుగుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది రాత్రి నుంచి, అంటే నెక్స్ట్ డే అనుకోండి ముప్పైవ తేదీ నుంచి రెండున్నర సంవత్సరాల పాటు సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంటుంది. ఇప్పుడు దాకా సప్తమ స్థానంలో శని ఉన్నాడు. ఇప్పటి నుంచి అష్టమ శని ప్రారంభమవుతుంది. అష్టమ శని అంటేనే అష్టమ స్థానం అనేది దేనికి సంబంధించిందంటే ఆయుష్కు సంబంధించినటువంటి స్థానం, ఆకస్మికమైన ఖర్చులకు సంబంధించినటువంటి స్థానం, అనేకమైన నష్టాలకు, కష్టాలకు, ప్రమాదాలకు, యాక్సిడెంట్లకు, వివాహ జీవితంలో అన్యోన్యతకు మొదలైన అన్నిటికీ సంబంధించినటువంటి స్థానం. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శని యోగాన్ని ఇవ్వడు. అష్టమ శని కారణం చేత ఊహించినటువంటి విధంగా ప్రతికూలమైనటువంటి వ్యవహారాలు కలుగుతూ ఉంటాయి. చేసే అంటే గురుబలం ఉన్నప్పటికీ అష్టమ శని ప్రభావం కారణం చేత అంటే అల్టిమేట్గా మీరు విజయాన్ని అనుకున్నటువంటి కార్యాన్ని పూర్తి చేయగలిగినప్పటికీ మధ్యలో వచ్చేటటువంటి ఆటంకాలు మాత్రము తీవ్రమైనటువంటి ప్రతికూలతను కలిగిస్తూ ఉంటాయి. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శని ప్రభావం కారణం చేత కోర్టు వ్యవహారాలలో కూడా ప్రతికూలతలు కలుగుతాయి. కోర్టు వ్యవహారాలకు ఎక్కువగా ధనాన్ని వెచ్చించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందే అవకాశం అనేది బలంగా కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగులు కూడా పనిచేసేటటువంటి చోట ముఖ్యంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు మే మార్చి ముప్పైవ తేదీ నుంచి అష్టమ స్థానంలోకి శని ప్రవేశించినటువంటి వెంటనే ఉద్యోగస్తులకు అధికమైనటువంటి ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశం తెచ్చుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. సంయమనం పాటించాలి. ఇక్కడ సింహరాశి వారు గుర్తుంచుకోదగినటువంటి ఒక ప్రధానమైనటువంటి సామెత ఏమిటంటే, ఒక మంచి కొటేషన్ ఏమిటంటే, సహనం కవచం లాంటిది. సహనం అనేటటువంటి మనం వేసుకునే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాంటిది.
అంటే సహనంతో కనుక ఉన్నట్లయితే అనేక రకాలైన సమస్యలు తొలగిపోతాయి. అష్టమ స్థానంలో శని సంచారం ప్రారంభమైనటువంటి వెంటనే ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి అనేటటువంటిది బలంగా పెరుగుతుంది. కాబట్టి చాలా వరకు నియంత్రణ పాటించాలి. ఇంకా నియంత్రణ కనుక పాటించినట్లయితే సమస్యల నుంచి అధిగమిస్తారు, సమస్యల నుంచి బయటపడతారు. ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవించడం, ఎవరికైనా సరే డబ్బు కనుక చేతికిస్తే తిరిగి రాకపోవటం, లేదా రావాల్సినటువంటి వాటి గురించి ఎంత ప్రయత్నించినా రాకపోవటం, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో క్రమశిక్షణ కనుక పాటించకపోయినట్లయితే సింహరాశి వారు ఆర్థికంగా నష్టపోయే అవకాశం కలుగుతుంది. తరువాత మరొక గ్రహాన్ని కనుక తీసుకుంటే రాహుకేతు గ్రహాలు. ఈ రాహుకేతు గ్రహాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీన ఎక్కడికి వస్తారంటే రాహువు మీ జన్మరాశికి సప్తమ స్థానంలోకి వస్తాడంటే ఇప్పటి వరకు అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్నటువంటి రాహువు సప్తమ స్థానానికి వస్తాడు. సప్తమ స్థానం అనేటటువంటిది కళత్ర స్థానం. సప్తమ స్థానంలో రాహువు ఒక రకంగా యోగాన్ని ఇస్తాడు, మరొక రకంగా అవయోగాన్ని ఇస్తాడు. అంటే యోగాన్ని ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే సప్తమ స్థానంలోకి రాహువు ప్రవేశించినప్పుడు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుస్తాడు. అలానే విదేశీ యోగానికి అవకాశం కల్పిస్తాడు. దూర ప్రయాణాలు ఎక్కువగా చేయటానికి ప్రయత్నిస్తారు. ప్రయాణాల పరంగా లాభాన్ని కలిగిస్తాడు. కానీ కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్యలో ఆ మనస్పర్ధలు కలిగించేటటువంటి విధంగా కూడా ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ మనస్పర్ధలతో ఉన్నారో అటువంటి వారికి అష్టమ స్థానంలో శని ప్రభావము, సప్తమంలో రాహు యొక్క ప్రభావంతో వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరిగి ప్రశాంతతకు దూరమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. తరువాత కేతువు యొక్క కేతువును కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు కేతువు మీ జన్మరాశికి రెండవ స్థానంలో సంచరించినటువంటి కేతువు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీన మే ఇరవైవ తేదీన ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మీ జన్మరాశిలోకి వస్తాడు. జనరల్గా కేతువు జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఎందుకంటే మనకి జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే కుజవత్ కేతువు అని చెప్తుంది. అంటే కుజుడు ఎటువంటి ఫలితాలను అయితే ఇస్తాడో కేతు అటువంటి ఫలితాలే ఇస్తాడు. కాబట్టి జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి కుజుడు యొక్క కేతువు యొక్క ప్రభావం కారణం చేత ఆ అగ్రెసివ్ నేచర్ అనేటటువంటిది కనిపిస్తుంది. కోపోద్రిక్తులు కావటం కానీ, అంటే ప్రతి చిన్నదానికి కోపం తీసుకొచ్చు కోపం తెచ్చుకోవటం కానీ, ఎదుటివారు చెప్పేటటువంటిది వినకుండా సొంత నిర్ణయాలు తీసుకోవటం వలన కానీ, ఈ తొందరపాటు నిర్ణయాల వలన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. జన్మరాశిలో సంచరించేటటువంటి కేతు యొక్క ప్రభావం కారణం చేత కూడా కొద్దిగా ఆరోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. కానీ ఆర్థికంగా మాత్రం బలంగా ఉండటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే అష్టమ శని ప్రభావం జరుగుతున్నప్పటికీ కూడా సింహరాశి వారు ఒక అరవై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలే పొందుతారు. ఇంకా ఈ సింహరాశి వారికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ అనాలిసిస్ అంతా కూడా మరొక వీడియోలో ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. శుభం.